అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు టీఆర్టీవీ తిరుపతి ఉన్నారు. తిరుపతితో మాట్లాడదాం. తిరుపతి నమస్తే.
నమస్తే సార్.
కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల కవిత నిన్న వంద మంది యూట్యూబర్లతో భేటీ అవ్వడం జరిగింది, అది కూడా సీక్రెట్గా. అంటే అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడుకున్నారు, దేనిపైన మాట్లాడుకున్నారు అనుకోవచ్చు?
సో వాస్తవానికి యూట్యూబర్లు అనే మాట పక్కన పెడితే డిజిటల్ మీడియా డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి జర్నలిస్టులు, కొంతమంది డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళతో ఆమె డిస్కస్ చేసే ప్రయత్నం చేసింది. దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్, ముఖ్యంగా న్యూస్ కంటెంట్ ఎక్కువగా చేసేటటువంటి ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా నిన్న కవితను కలిసినారట, కవితతో మాట్లాడినారట. సో కవిత నిన్న మంచిగా బిర్యానీ పెట్టిందట, చేపల కూర, మటను, ఇవన్నీ ఫుడ్ మంచిగా పెట్టింది.
ఓ
అంటే వాస్తవానికి ఇక్కడ చూడు, MLC Kavitha ఎందుకు డిజిటల్ మీడియా వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? కవిత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది, కవిత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, కేసీఆర్ బిడ్డ, తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి లీడర్. అయితే కవిత సపరేట్గా డిజిటల్ మీడియా వాళ్ళతో ఏమని మాట్లాడింది? ఆల్రెడీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. సో కేటీఆర్ కొన్ని యూట్యూబ్ ఛానల్కు డబ్బులు ఇచ్చి మరి వీడియోలు చేయించుకుంటా ఉన్నాడు. కేటీఆర్కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి చాలా శాటిలైట్ ఛానళ్ళు కూడా పనిచేస్తున్నాయి, యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఉన్నాయి. ఆడ బంజారా హిల్స్, తర్వాత జూబ్లీ హిల్స్, తర్వాత మాదాపూర్లో పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. కేటీఆర్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఛానల్స్, KTR పెట్టించిన channels, own channels, K T R పెట్టుకున్నటువంటి ఛానల్స్ కూడా ఉన్నాయి, కేటీఆర్కి సపోర్ట్ చేసేటటువంటి అనేక ఛానల్స్.
Own channel own channel okay
అలాంటిది కవిత డిజిటల్ మీడియా వాళ్ళని అందరినీ పిలిచి ఏమని మాట్లాడి ఉండొచ్చు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే మీకు ఏమైనా కేసులు అయితే నేను చూసుకుంటా, నాకు సపోర్ట్ చేయండి, నాకు ఫేవర్గా ఉండండి, నాకేమి ఇబ్బంది ఉన్నా మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి, సో మీకేమి ఇబ్బంది ఉన్నా నేను చూసుకుంటా అనేటటువంటి ఒక మాట కవిత గారు చెప్పినారట.
okay
వాస్తవానికి నిన్న డిజిటల్ మీడియాకి సంబంధించిన అందరు జర్నలిస్టులు పోతే కవిత ఆ విధంగా మాట్లాడింది. కవిత గత కొద్ది రోజుల నుండి బీఆర్ఎస్ పార్టీకి దూరం అవుతూ వస్తున్నది. ఆమె బీఆర్ఎస్ పార్టీలో సరిగ్గా ఉండట్లేదు, కేసీఆర్తో సరిగ్గా ఉండట్లేదు.
right
మొన్న కేసీఆర్ పదకొండో తారీఖు విచారణకు పోయిన నేపథ్యంలో కవిత ఎర్రబల్లికి పోయింది, కేసీఆర్ వాళ్ళ ఫామ్ హౌస్కి పోయినప్పుడు కవిత మెట్ల మీద నడుచుకుంటూ వస్తుంది, కేసీఆర్ లిఫ్ట్లో వస్తుంది.
అవును అవును రైట్
అసలు కవితతో కేసీఆర్ మాట్లాడిండా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
ఓకే
అసలు కవితతో కేసీఆర్ మాట్లాడిండా లేదా అనేది తెలియదు. ఈరోజు కేటీఆర్ విచారణకు పోతుండు, మరి కవిత నందినగర్ ఇంట్లోకి వెళ్ళి వచ్చిందా బయటికి? నందినగర్ ఇంటికి పోయిందా కేటీఆర్ పోతున్నప్పుడు?
రాదు
కేటీఆర్కి కవితకు విపరీతమైనటువంటి ఒక గొడవ నడుస్తుంది అనేది ఒక చర్చ. ఎందుకంటున్న మాట అంటే కవిత కేటీఆర్ ఇద్దరు ఒకటేసారి రాజకీయాల్లోకి వచ్చారు, అన్న చెల్లెలు ఇద్దరు ఒకటేసారి రాజకీయాల్లోకి వచ్చారు.
అవును
వీళ్ళిద్దరి కంటే ముందు రాజకీయాలలో ఉన్నది హరీష్ రావు.
హరీష్ రావు కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు. హరీష్ రావుకి ఇప్పుడు వేరే ఆప్షన్ కూడా లేదు. పోతే బీజేపీలోకి పోవచ్చు హరీష్ రావు, లేకపోతే కొత్త దుకాణం పెట్టొచ్చు. ఆయన బీఆర్ఎస్లో కాన్స్టెంట్గా ఉన్నాడు. కవితకు కేటీఆర్ ముఖ్యమంత్రి కావడం నచ్చట్లేదు అనేది ఒక చర్చ ఉంది. ఇద్దరు ఒకటేసారి వచ్చినాం రాజకీయాలలో, మరి నాకు కూడా సమానమైన వాటా ఇవ్వాలి కదా రాజకీయాలలో.
అవును.
ఇప్పుడు కేటీఆర్ మొత్తం పార్టీ పగ్గాలంటుండు, నెక్స్ట్ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేటీఆరే ముఖ్యమంత్రి అని చెప్పి కేసీఆర్ చెప్తుండు. మరి నా పరిస్థితి ఏంది? నేను బీఆర్ఎస్ పార్టీ కీలక నేతనే కదా, తెలంగాణ జాగృతి నడిపిన వ్యక్తినే, స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తినే, మహిళలకు సంబంధించిన లీడర్లే కదా. మరి నాకు ఏం పదవి ఇవ్వబోతుంది బీఆర్ఎస్? ఎవరికైనా ఉంటుంది కదా. నేను కా మన కేసీఆర్ నేను బిడ్డను, కేసీఆర్ బిడ్డను, కేసీఆర్ కొడుకు అధ్యక్ష పదవి ఇస్తున్నాడు, ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాడు, నా పరిస్థితి ఏంది?
బయట కూడా చర్చ నడుస్తుంది, ఒకే ఇంట్లో ఇన్ని పదవులు ఉన్నాయి కదా అని చెప్పి.
అదే మరి, అదే నేనేం చేయాలి, నా పరిస్థితి ఏంది, నేను ఎటు పోవాలి? ఈ ఆలోచన కవిత గారికి ఉండొచ్చు.
ఓకే.
ఈ ఆలోచన ఉన్న నేపథ్యంలో ఆమె గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మంచిర్యాలకు ఆమె పోయినప్పుడు పర్యటనకు, మంచిర్యాల తెలంగాణ జాగృతికి సంబంధించిన పర్యటన చేసినప్పుడు ఒక మీడియాతో చిట్చాట్లో మాట్లాడింది ఆమె. ఆమె చిట్చాట్లో మాట్లాడినవి కూడా తెరపైకి వచ్చినాయి. వాస్తవానికి వితౌట్ కెమెరా మన పేపర్లకు సంబంధించిన జర్నలిస్టులు పోతాం కదా, అప్పుడు మీడియా చిట్చాట్స్లో మాట్లాడింది ఆమె. ఏమ ఏమన్నదంటే కేసీఆర్ కింద పనిచేయడానికి రెడీగా ఉన్నా, కానీ వేరే నాయకుడిని మేము ఊహించుకోలేము, వేరే నాయకత్వాన్ని మేము కోరుకోము.
ఓకే. అంటే వేరే నాయకుడు అంటే వేరే నాయకుడు అంటే ఎవరు?
వేరే నాయకుడు అంటే ఎవరు? కేటీఆర్.
ఇక్కడ కేటీఆర్. యా.
వేరే నాయకుడు అంటే ఇప్పుడు అఫ్కోర్స్ బీఆర్ఎస్ పార్టీలో నెక్స్ట్ లీడర్ కేటీఆర్. ఇప్పుడు ఆల్రెడీ కేటీఆర్ కోసమే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఉన్నది. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి కవితకు కావాలి. ఇప్పుడు ప్రెసిడెంట్ పోస్ట్ కేసీఆర్ కేసీఆర్కి ఇన్ని రోజులు ఉంటుండే వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ప్రెసిడెంట్ కింద వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉంటుండే.
అవును.
ఇప్పుడు కేటీఆర్ పోస్టు ప్రెసిడెంట్ పోతుంది, వర్కింగ్ ప్రెసిడెంట్ ఖాళీగా ఉంటుంది కదా, ఆ ఖాళీ పోస్ట్ నాకు కావాలి అంటది కవిత. కానీ అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టే లేదు, మొత్తం దాన్ని తీసి పడేస్తామని చెప్పి కేసీఆర్ ప్లాన్. వర్కింగ్ ప్రెసిడెంట్ లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఓన్లీ కేటీఆర్ కోసం మాత్రమే పెట్టింది. ఇప్పుడు బీఆర్ఎస్ పగ్గాలు మొత్తం కేటీఆర్ చేతిలో పోతే వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవే ఉండదు. కానీ కవిత మాత్రం ఏదో ఆశిస్తుంది బీఆర్ఎస్ పార్టీలో. కేటీఆర్కి ఎంత అయితే స్థానం ఇస్తున్నారో బీఆర్ఎస్లో, నాకంతే స్థానం ఇవ్వాలి, నాకు అంతే ప్లేస్ ఉండాలి అనే ఆలోచనతోటి కవిత ఆమె అమెరికా నుండి వచ్చిన తర్వాత ఆమె లేఖ విడుదలైన తర్వాత ఆ లేఖలో పాజిటివిటీస్, నెగిటివిటీస్, నువ్వు జై తెలంగాణ అనలేదు, తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడలేదు, నువ్వు ఎందుకు మైనార్టీల గురించి మాట్లాడలే, బీసీల గురించి మాట్లాడలే, ఎస్సీల గురించి మాట్లాడలే, ఎస్టీల గురించి మాట్లాడలే, నువ్వు హిందీలో ఎందుకు మాట్లాడలే, నువ్వు ఉర్దూలో ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి కేసీఆర్ని ప్రశ్నించుడు, నువ్వు బీజేపీ గురించి ఎందుకు మాట్లాడలే, నువ్వు బీజేపీతో పొత్తు పెట్టుకుంటావేమో అని చెప్పి కేడర్ అనుకుంటుంది, బీజేపీతో పొత్తు పెట్టుకున్న అందరూ సక్సెస్ అయినట్లు చరిత్రలో లేదు, బీజేపీతో పొత్తు పెట్టుకున్న అందరూ ఆగమైపోయారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చుడు ఆమె. అంటే ఇవన్నీ స్టేట్మెంట్లు దేనికి దారితీసిందంటే ఎమ్మెల్సీ కవిత ఏదో కొత్త పార్టీ పెట్టబోతుంది, కవిత ఇండివిజువల్గా తెరపైకి రాబోతుంది. ఇప్పుడు మనం ఇద్దరం ఒకటే ఛానల్, మనం ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటే మన ఛానల్ పిలిపించి మాట్లాడతాం, ఎవరితోనైనా మనకి ఏమైనా పని ఉంటే.
అవును. అవును.
నువ్వు నేను పోయి సొంతంగా వేరేటోళ్ళు పిలిపించుకొని మాట్లాడుతున్నావు అంటే నీకు అవసరం ఉన్నట్టే కదా, మన నాకైతే అవసరం లేనట్టే కదా, మన ఛానల్కి అవసరం లేనట్టే కదా.
ఎస్.
మరి కవిత ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి డిజిటల్ మీడియా వాళ్ళని పిలిచి పార్టీ గురించి చెప్పాలి, బీఆర్ఎస్కి సపోర్ట్ చేయండి, బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండండి, బీఆర్ఎస్ పార్టీ కొంచెం సపోర్టివ్గా ఉండండి అని చెప్పాలి. కానీ నాకేమన్నా అయితే మీరు సపోర్ట్గా ఉండాలి, మీకేమన్నా అయితే నేను చూసుకుంటా, మీ కేసులు అయితే నేను చూసుకుంటా, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా నేను మాట్లాడతా అని ఇండివిజువల్గా ఆమె ఆమె చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నది.
అంటే ఆమె ఆమె ప్రమోట్ ప్రమోట్ చేసుకుంటుంది. ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది గతంలో, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కొంతమంది ఛానల్ అంటే బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్న ఛానల్ నన్ను తిడుతున్నారు అన్నది కవిత. ఆ తర్వాత బీఆర్ఎస్ కి సంబంధించిన సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా నన్ను విమర్శిస్తున్నారు, నా పైన నెగిటివ్ ట్రోల్స్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ, సొంత పార్టీ నా పైన నెగిటివ్ ట్రోల్స్ అంది కవిత. ఆ తర్వాత IT wing, ఇది బయట దేశాలలో నడిపిస్తారు సోషల్ మీడియా కొంతమంది, IT wing కేటీఆర్కు సన్నిహితంగా ఉండేటటువంటి అమెరికా ఆడ నడిపిస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ పేజీలు అన్ని, వాళ్ళు నన్ను తిడుతుర్రు అంటది కవిత.
అవును.
అంటే బీఆర్ఎస్ పార్టీలో కవిత తాత్కాలిక ఉంది తప్ప, తాత్కాలికంగా ఏదో నడుస్తుంది తప్ప ఆమె బీఆర్ఎస్లో లేదు ఇప్పుడు. ఆమె ఆల్రెడీ నందీనగర్ నందీనగర్ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ అనుకుంటా, బంజారా హిల్స్ ఆమె ఇల్లు, ఆమె ఇల్లు దగ్గర నంది హిల్స్.
ఓకే.
ఆమె ఆల్రెడీ కవిత గారు కొత్త పార్టీ ఆఫీస్ పెట్టింది.
నాకు డౌట్ తిరుపతి, ఇక్కడ బీజేపీకా పోలేదు కాంగ్రెస్, దీని వెనక ఎవరున్నట్టు మొత్తానికి? ఇక
నేనేమంటున్నా, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బాధ ఏంటంటే కేసీఆర్ని ఓన్ చేసుకోవాలి. కేసీఆర్ని తిట్టిరనుకో, అబ్బా కేసీఆర్ రాజకీయ జీవితం ఇచ్చిన కవితకు, కవిత ఓడిపోతే ఆమె ఎంపీగా ఓడిపోయినా కవిత ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఆమెకు నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు, నా బిడ్డ ఎక్కడ ఇబ్బంది పడుతుందో బాధపడుతుందో ఏడ కన్నీళ్ళు పెట్టుకుంటుందేమో అని చెప్పి కవితను పిలిచి మరీ పదవి ఇచ్చిండు, నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి. అలాంటి కేసీఆర్ని తిడుతుంది, తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ కన్న తండ్రిని విమర్శిస్తుందనే మాట రాకుండా కేసీఆర్ని పొగుడుతుంది. కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు ఉద్యమకారుని బిడ్డను నేను అని పొగుడుతుంది, సొంత అన్నం తిడుతుంది.
అంటే మొన్న కొంతమంది నాయకులే, బీఆర్ఎస్ నాయకులే చెప్పినారు, అంటే కల్వకుంట్ల కవిత వెనకాల కాంగ్రెస్ లీడర్స్ ఉన్నారు, దీని వెనక హస్తం ఉంది.
అంటే బేసిక్గా రెండు పాయింట్స్ ఉంటాయి. ఒకటి, కవిత అంటే బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడానికి కవితతో ఏమైనా డ్రామా ప్లే చేపించవచ్చు, కానీ కవిత అంత ఈజీగా కాంగ్రెస్ ట్రాప్లోనో బీజేపీ ట్రాప్లోనో పడేటటువంటి అవకాశం ఉండదు. కవిత ఇప్పుడు కూడా ఇండివిజువల్గా పెరగాలి, ఇండివిజువల్గా మనం ఎస్టాబ్లిష్ కావాలని అనుకుంటుంది. కాబట్టి ఎమ్మెల్సీ కవిత సోషల్ మీడియా వాళ్ళని పిలుచుకొని యూట్యూబర్లను పిలుచుకొని మాట్లాడడానికి గల కారణం, ఎమ్మెల్సీ కవిత ఖచ్చితంగా ఆమె కొత్త పార్టీతో ముందుకు పోబోతున్నది. అంటే ఆమె ఎజెండా, ఆమె వ్యవహారం అంతా ఆమె చెప్పింది, మీరు నాకు సపోర్ట్ చేయండి, మీకు ఏం కావాలంటే అట్లా నేను సపోర్ట్ చేస్తాను, మీ కేసులు ఉంటే నేను సపోర్ట్ చేస్తా, మీకు ఇబ్బంది అయితే నేను చూసుకుంటా, నాకు సపోర్ట్ చేయండి అని కవిత.
ఓకే.
ఇప్పుడు నిజంగా డిజిటల్ మీడియా వాళ్ళతో మీటింగ్ పెట్టాలంటే కవితతో పాటు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉండాలి, లేకపోతే కేటీఆర్ పెట్టవచ్చు డిజిటల్ మీడియా వాళ్ళతో, కేసీఆర్ కూడా పెట్టవచ్చు. కవితనే ఇండివిజువల్గా డిజిటల్ మీడియా వాళ్ళని పిలుచుకొని మాట్లాడిందంటే ఏదో ఎజెండాతో అయితే ముందు పోతుంది కదా.
అవును.
పక్కా కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది. కవిత కొత్త పార్టీ ఎంతో దూరం లేదు. కవిత కొత్త పార్టీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కంటే ముందు జిహెచ్ఎంసీ ఎన్నికలలో కవిత కొత్త పార్టీ తోటి ఆమె ఎలక్షన్స్ లో పోటీ చేయడానికి కూడా రెడీగా ఉందనే ఒక చర్చ మాత్రం ఉంది. కాబట్టి సపోర్ట్ కోసం ఇప్పుడు ఏదున్నా డిజిటల్ మీడియా, శాటిలైట్ మీడియా కూడా చూసే పరిస్థితి లేదు.
అవును.
బాత్రూంలో కూడా ఫోన్ చూసుకుంటే ఇప్పుడు డిజిటల్ మీడియా ఓపెన్ చేసి చూస్తున్నారు. ఏం టీవీ బాత్రూంలో పెట్టుకుంటారు ఏమన్నా? టీవీ ఎవరు చూస్తలేడు. శాటిలైట్ మీడియా చూసే పరిస్థితి లేదు ఇవాళ. శాటిలైట్ మొత్తం దివాలా తీసినట్టు అయింది శాటిలైట్. ఓ అంటే యూట్యూబ్ యూట్యూబ్ పెట్టుకుంటారు, యూట్యూబ్లో చూస్తారు. కాబట్టి కవితకు ఒక క్లారిటీ వచ్చింది, డిజిటల్ మీడియాతో పని అవుతుంది. మనం మనం లేపాలంటే డిజిటల్ మీడియా, మనల్ని తొక్కాలంటే డిజిటల్ మీడియా. కాబట్టి డిజిటల్ మీడియా వాళ్ళ సపోర్ట్ మనకు కావాలి. కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు సొంత పార్టీ డిజిటల్ మీడియా ఏమో కవితను తిడుతురు, మరి నాకు డిజిటల్ మీడియానే కావాలి కదా, నాకు సపోర్ట్ చేసే డిజిటల్ మీడియానే కావాలి కదా. కాబట్టి జర్నలిస్టులని పిలిచి యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి, అంటే డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళని పిలిచి కొంత కవిత మాట్లాడింది అనేది కొంత వినబడినటువంటి అంశం. నిన్న అదే జరిగిందట. చూడాలి మరి ఎట్లా
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ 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 ఇప్పుడు పార్టీ పుంజుకుంటుంది, ఇప్పుడు ఇప్పుడే పాజిటివ్గా వస్తుంది. అంటే ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డికి ప్లస్ అవ్వచ్చా మైనస్ అవ్వచ్చు అనుకోవచ్చా?
అంటే వాస్తవానికి ఆ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెడితే కొంత బీఆర్ఎస్కి ఇబ్బంది కావచ్చు, బీఆర్ఎస్కి ఇబ్బంది కావచ్చు, బీఆర్ఎస్ పైన వ్యతిరేకత కూడా రావచ్చు. అంటే సొంత బిడ్డనే కేసీఆర్ని కాదని పార్టీ పెట్టింది, మరి బీఆర్ఎస్ పార్టీలో గిన్ని పంచాయతీ లేనిది బిడ్డనే కాదని చెప్పి బయటికి తోలిర్రా, అంటే బిడ్డను పట్టించుకోలేదా, అందుకే బిడ్డ బయటకు వచ్చిందా అనేటటువంటి ఒక చర్చ ఉండొచ్చు.
ఓకే.
కేసీఆర్ తప్పు చేసే సొంత బిడ్డ అయినా సరే పంపించేస్తా అని ఒకవేళ కేసీఆర్ మాట్లాడింది అనుకో, కేసీఆర్ పాజిటివ్ అవుతుంది.
ఓకే.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసింది, బీఆర్ఎస్ పార్టీని తిడుతుంది, బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తుంది, ఇటువంటి ఆమె మాకెందుకు, అందుకే వద్దని చెప్పినా అని కేసీఆర్ చెప్పుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్కు పాజిటివ్ అవుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసింది, జైలుకు పోయి వచ్చింది, ఇలాంటి వ్యక్తి మాకెందుకు అని కేసీఆర్ చెప్తే కథమే కదా. ఆమె ఎన్ని party అయితే దుకాణం బంద్ అన్నట్టు కదా.
Yes,
సో రెండు పాజిటివిటీస్ నెగిటివ్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. కానీ కవిత కొత్త పార్టీ పెడుతుంది, ఆ support కోసమే కవిత డిజిటల్ మీడియా వాళ్ళతో మాట్లాడింది అనేది ఒక చర్చ.
right right thank you sir.
Thank you so much sir.